Welcome to A P News T V. క్షీరాబ్ధి ద్వాదశి సందర్భంగా సముద్రుడికి జలహారతి సమర్పించారు. గంగమ్మకు జలహారతి ద్వారా విపత్తులు విరుచుకుపడకుండా రైతులు, మత్స్యకారులు సుభిక్షంగా ఉండాలని ఏటా ఈ హారతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం తోటూరు సముద్ర తీరంలో అన్నమయ్య కీర్తనల గాయని, సంగీత విద్వాంసురాలు, లిమ్కా గిన్నిస్ పుస్తకాల్లో రికార్డు నెలకొల్పిన కొండవీటి జ్యోతిర్మయి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో భక్తుల గోవిందనామస్మరణల మధ్య విష్ణు హారతిని గంగామాతకు అందించారు. ఈ సందర్భంగా జ్యోతిర్మయి మాట్లాడుతూ కార్తీక మాసం క్షీరాబ్ధి ద్వాదశిని పురస్కరించుకుని విష్ణుమూర్తికి జలహారతి ఇచ్చామని, మన చుట్టూ ఉన్న పర్యావరణంతో పాటు రైతులు, ప్రజలు సుభిక్షంగా ఉండాలని విష్ణుమూర్తికి హారతినిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి గౌతు శ్యాంసుందర్, శివాజీ దంపతులతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
భవతి శతమిత శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతం భవంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిత శతం దీర్ఘమాయుః. ఓం అగ్నే భవ, ఆదిత్య అవతేజో భవ, విష్ణుమస్య.
ఈ ప్రాంతానికి చేయవలసినటువంటి సేవని నిరంతరం ఎలాంటి ఆటంకం లేకుండా భగవానుడు, అంటే ఇప్పుడే కదా వారు అడుగు వేస్తూ ఉన్నారు, ఈ అడుగులోనే విష్ణువు మీ అందరి రూపంలో ఆశీర్వదిస్తూ ఆ తల్లిని మంచి కార్యక్రమాలే కాకుండా చక్కటి సుపరిపాలన అందించడానికి కావలసిన స్థైర్యము, అభయము, ఆరోగ్యము, విజయము అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొట్టమొదట, అటు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం ప్రజలందరూ కూడా ఈ సముద్రాన్ని చాలా మంది ఒక విహారం, ఇది ఆ వారికి చాలా ఇష్టమైన ప్రాంతం. అలాగే గౌతు లచ్చన్న గారి మనవరాలు ఆ ఎంత స్త్రీ శక్తి, ఎంత మంచి సంస్కారవంతురాలంటే నేను లేకపోయినా కూడా చాలా చక్కగా నిర్వహించడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ ఇక్కడ నేను చేయించగలను, ఆ ఇబ్బంది ఏం మీకు కలగదు అని నాకు అభయం ఇవ్వటం చాలా సంతోషం. అలాగే ఆ ఒక మంచి ఫాలోవర్ ఇచ్చినటువంటి ప్రతి గుర్తు, ప్రతి ముద్ర ఈ సముద్రంలో ఉంటుంది కనుక దాన్ని మనం సముద్రము అని చెప్పాం. ఈ సముద్రంలో ఉన్నటువంటి విశేష